మీ ఎటువంటి సర్జరీ లేకుండా పెయిన్ క్లినిక్ అందిస్తున్న చికిత్స హూ థాట్ థాట్ దట్ వి వి ఫర్ ఇయర్స్ ప్పుడు ఏమన్నారు టూ థౌజండ్ నుంచి పుట్టే వాళ్ళు దే లివ్ ఫార్ హండ్రెడ్ ప్లస్ ఇయర్స్ సైంటిఫిక్ గ్యారంటీతో చెప్తూ వచ్చారు విచ్ మైట్ బి వెరీ ట్రూ బికాస్ టుడే యూనో ఇప్పుడు అందరు చూస్తున్నాం కదా మనం మంచి డైటరీ హ్యాబిట్స్ వలన ఓకే ఎక్సర్సైజ్ వలన మెడిటేషన్ అనుకోండి యోగా అనుకోండి ఆల్ ఆఫ్ దిస్ థింగ్స్ పీపుల్ ఆర్ లుకింగ్ రిటైర్మెంట్ తర్వాత సిక్స్టీ ఇయర్స్ తర్వాత ఎంత తొందరగా ముసల్ వాళ్ళు అయిపోతారు బికాస్ ఆఫ్ ఇన్ఆక్టివిటీ బికాస్ ఆఫ్ ఆఫ్ దీస్ థింగ్స్ యూనో వి హ్ సీన్ గ్రోయింగ్ అప్ మా తాతలను లేకంటే మా అమ్మమ్మలను మా నానమ్మలను ఈవెన్ మై ఫాదర్ ఆల్సో అఫ్కోర్ మై ఫాదర్ వాస్ వెరీ యాక్టివ్ అండ్ ఏజ్ ఎయిటీ అది వేరే సంగతి అనుకోండి బట్ వాట్ వెన్ వెన్ వీఆర్ ఇన్ఆక్టివ్ ఇన్ లైఫ్ బట్ నా ద కాన్సెప్ట్ ఈస్ చేంజింగ్ అవర్ ఓన్ జనరేషన్ పీపుల్ ఆర్ రీచింగ్ యు నో ఎయిటీ అండ్ నైంటీ అండ్ ఆల్ ఆఫ్ దస్ థింగ్ సో వై నాట్ దోస్ ఆర్ బార్న్ ఇన్ టూ థౌజండ్ లివింగ్ హండ్రెడ్ అండ్ టెన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ హండ్రెండ్ థర్టీ ఇయర్స్ దట్ పాసిబిలిటీ దేర్ యు నో ఇవన్నీ సైంటిఫిక్ డిస్కవరీస్ వలన మనకు ఎలా లాభం అవుతుందో ఇప్పుడు లాభం అవుతుంది ఈ వయసులో లాభం అవుతుంది వాళ్ళకు స్టార్టింగ్ అవుట్ వెరీ యంగ్ ఏజ్ ఇఫ్ డ్రగ్స్ అండ్ కీప్ వెరీకింగ్ అర్థం కాదు సార్ చాలా మంది నాకు చాలా రెగ్యులర్ ఆల్కహాలిక్స్ ఎక్కువ ఎక్కువ తాగేస్తారు వాళ్ళు వాళ్ళు మంచిగా హాయిగా హ్యాపీగా ఉంటారు అసలు ఏమీ చేయకుండా అన్ని రూల్స్ పాటించేవాళ్ళు సడన్లీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కి అరే నిన్నే తెలిసింది క్యాన్సర్ అటా అని ఈ అసలు ఇది అంటే అసలు మ్యాప్ చేసే పరిస్థితిలో ఉన్నామా మనం అంటారు చూడండి తాగినోళ్ళందరూ చెడ్డోళ్ళని వాళ్ళు పోతారని మనం అనగలుగుతున్నామా కాన్ఫిడెంట్ గట్టుడే సో తాగినోళ్ళన్నీ చెడ్డగా అనుకోకూడదు ఎక్కువగా తాగినో వాళ్ళు ప్రాబ్లం చెడ్డగా అనుకోవచ్చు యూనో పీపుల్ ఆర్ డ్రింకింగ్ సోషల్లీ అంటాం కదా మనము ఆర్ రికమెండెడ్ డ్రింక్స్ రికమెండెడ్ గురించి అందరికి తెలుసు రెండు ఫార్వమెంట్ రెండు యు రైట్ రెండు పెక్సు ఫార్టీ ఫైవ్ ఎంఎల్ సిక్స్టీ ఎంఎల్ కాదు

అదే మీరు అందరు పోరాడుతుంటారు కదా జెండర్ డిస్క్రిమినేషన్ దాన్ని నేనేం చేయాలి యాజ్ అ లివర్ స్పెషలిస్ట్ సైన్స్ లో రిజ్యూ అయింది మీకు హార్మోన్ లేదు ఓకే ఆల్కహాల్ టాలరేట్ చేయడానికి ఓకే భగవంతులు సృష్టించాడు ఈవెన్ సైన్స్ కూడా ఏం చేయలేకపోయింది సో ఫర్ లేడీస్ ఈజ్ ఫార్టీ ఫైవ్ ఎంఎల్ దిస్ థింగ్ కానీ కొత్తగా వచ్చింది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లాస్ట్ ఇయర్ అమెరికన్ క్యాన్సర్ సొసైటీ ఇటువంటి అన్ని సంస్థలు కూడా యూనో నో ఆల్కహాల్ ఇస్ బెస్ట్ ఆల్ ఆల్కహాల్ వచ్చినప్పుడు వెరీ కేర్ఫుల్ వేర్ ఇస్ దేటా కమింగ్ ఇప్పుడు కాఫీ గురించి అన్నారు కదా నైన్టీన్ సెవెంటీస్ లో కాఫీ ఈస్ గుడ్ ఎయిటీస్ లో కాఫీ బ్యాడ్ నైన్టీన్ నైన్టీస్ లో మళ్ళా కాఫీ ఈస్ గుడ్ టూ థౌజండ్ లో కాఫీ ఈజ్ బ్యాడ్ ఇప్పుడు ఏమంటున్నారు కాఫీ ఈస్ ద బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్ ప్రపంచంలో లేని యాంటీ ఆక్సిడెంట్ నువ్వు ఫ్రూట్స్ కానీ బ్లూబెర్రీస్ కానీ టమాటోస్ కానీ అనార్ కానీ ఏది అనుకున్నా కూడా ది హైయెస్ట్ యాంటై ఆక్సిడెంట్ ప్రాపర్టీ వెరీ ట్రూ యుఫీన్ హెస్ బీన్ ప్రివెంటింగ్ లివర్ క్యాన్సర్స్ ఇన్ బోత్ మెన్ అండ్ అంటే థింగ్స్ ఆఫ్ విట్ దంగ్లీష్ ఫ్రేజ్ సమ్ ఆఫ్ దిస్ థింగ్స్ విత్ ఆఫ్ సాల్ట్ అంటాం కదా మనం సో ఇటువంటి రీసెర్చ్ పబ్లిష్ చేసినప్పటికీ కొద్దిగా మనం ఆలోచించి ఓకే టైం తీసుకొని అండ్ సమ్ ఆఫ్ దిస్ థింగ్స్ కెన్ చేంజ్ ఇన్ ద ఫ్యూచర్ యూనో బట్ డూ ఎవ్రీథింగ్ ఇన్ మోడరేషన్ లైఫ్ ప్రిన్సిపల్ ఇస్ ఇప్పుడు కొంతమంది ప్రతిరోజు యోగా చేయండి ప్రతిరోజు మెడిటేషన్ చేయండి యోగా పాపం సార్ ప్రతిరోజును కన్ను మోసుకొని కాలు ముడుచుకొని ఒక దగ్గర గంటలు గంటలు కూర్చోమంటే పని పని చేస్తారు ఓకే ఇద ఇప్పుడు అందరూ ఇప్పుడు అందరూ వన్ పాయింట్ ఫోర్ బిలియన్ పీపుల్ వన్ ఫార్టీ క్రోర్స్ కూర్చొని కేవలం ఉదయం సాయంత్రం గంటల తరపడి మెడిటేషన్ కూర్చున్నప్పుడు ఇప్పుడు మీ పని ఎవరు చేస్తారో నా పని ఎవరు చేస్తారు సో మెడిటేషన్ షుడ్ బి ఏ వే ఆఫ్ లైఫ్ ఇట్ షుడ్ బి అట్ ఆఫ్ ఎవ్రీ మినిట్ ఆఫ్ యూర్ లివింగ్ మన యోగీస్ అందరూ ప్రూవెన్ సంథింగ్ అంటాం గోయింగ్ అప్ మీరు Oh, no? <laughs> no, no, this or after is the, the truth. Drink, sir. this is no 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 <laughs> <laughs> no have, never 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 I drank to the point of any time levitating. okay please I'll tell you this is some type of a power, something in your inner soul, in your mind that gives you that power and strength that you are you know in a Beyond different us. zone in different arena and whatnot. Mm. So meditation, levitation. యూనో అండ్ ఆల్ ఆఫ్ దిస్ థింగ్స్ ఆర్ సంథింగ్ దట్ కమ్స్ కోల్ స్ట్రెంత్ అండి కాఫీ వల్ల అసిడిటీ వస్తుందో పెద్ద డౌట్ నాకు అసిడిటీ అందరికి వస్తుందా సార్ లేకపోతే కొందరికి పడకపోతేనే వస్తుందా మంచి ప్రశ్న అడిగారు సి కాఫీ ఇస్ బ్యాడ్ అనేసి హార్ట్ కు మంచిది కాదు అనేసి నైన్టీన్ నైన్టీస్లో అన్నారు టూ థౌజండ్ అన్నారు తప్పకుండా క్యాఫీన్ అనేది కెమికల్ కరెక్ట్ ఇట్స్ డ్రగ్ ఓకే అండ్ డ్రగ్స్ హ్యావ్ ఎఫెక్ట్ ఆన్ ది హ్యూమన్ బాడీ సో క్యాఫీన్ సర్టన్లీ స్టిమ్యులేట్స్ ది హార్ట్ ఓకే హార్ట్ రేటు ఎక్కువ కావచ్చు అందట్లో కాదు సో మేము ఏం చెప్తాం ఇఫ్ యర్ హార్ట్ ఈస్ రేసింగ్ దాని తర్వాత పాల్పిటేషన్స్ అంటాం అంటే గుండె థర్ థర్ థర్డ్రక్ కొట్టుకోవడం ఎవరికైతే అటువంటి ప్రాబ్లం ఉన్నప్పటికీ ద డోంట్ టేక్ ఇట్ ఆర్ రెడ్యూస్ ఇట్ ఓకే బట్ డెస్ నథింగ్ బ్యాడ్ అబౌట్ ఇట్ జస్ట్ లైక్ మనం డిఫరెంట్ ఫ్రూట్స్ డిఫరెంట్ వెజిటబుల్సు కొంతమందికి రైస్ చపాతి వంకాయ ఆలుగడ్డ బెండకాయ ఆల్ ద డిఫరెంట్ థింగ్స్ యునో ఎవ్రీబడీ కాన్ టాలరేట్ ఎవ్రీథింగ్ ద సేమ్ థింగ్ యూనో విత్ ద స్టోరీ ఆఫ్ ది యు యు యూనో బేసిక్లీ క్యాఫిన్ ఆల్సో అసిడిటీ గురించి అడిగారు మీరు వాట్ డస్ క్యాఫిన్ డూ క్యాఫిన్ ఏం చేస్తుందంటే మన అన్నవాయం స్టమక్ మధ్యలో ఒక వ్యాల్వ్ స్ఫింక్టర్ లాగా ఉంటుంది క్యాఫిన్ స్టిములేట్స్ దాట్ టు ఓపెన్ కింద యాసిడ్ ఉంటే పైకి వస్తుంది యా కింద యాసిడ్ ఉండేది ఓపెన్ ఏం చేస్తుంది నో సాధారణంగా అది ఎప్పుడు ఓపెన్ కావాలి మనం ఏమైనా బోన్ మనం త్రాగినప్పటికీ కిందకి పోవడానికి సిక్స్ సెకండ్స్ కూడా ఓపెన్ అవుతుంది కానీ క్యాఫిన్ ఎక్కువగా కొంతమందికి లేకుండా పడరాకుంటే ఆ వ్యాల్వ్ ఓపెన్ అయినప్పుడు ఏమవుతుంది అందులో కడుపులో ఉన్న దిస్ థింగ్స్ విల్ కమప్ హార్డ్ బాన్ అటువంటి సిచ్యువేషన్లు ట్రై టు అవాయిడ్ మినిమైజ్ మీరు హాయిగా మంచి పరిష్కారం చెప్పారు మానేయమని చెప్తే అన్ని మానేసుకుని ఏం చూస్తే మూడు పూరీలు చూస్తే ముందు క్యాలరీస్ కనిపిస్తున్నాయి హాయిగా బోన్ చేసి ఎన్ రోజులు అయింది సార్ అనిపిస్తుంది చాలా మందికి బికాస్ సో సార్ వెన్ ఈ యాసిడిట్ యాసిడ్ యాసిడ్ రిఫ్లెక్స్ అయినప్పుడు వాట్ ఎగ్జాక్ట్లీ హ్యాపెనింగ్ మనకి ఎక్సెస్ లోపల ప్రొడ్యూస్ అయ్యి ఈ వాల్వ్ ఓపెన్ అయ్యి పైన ఫుడ్ లేక జస్ట్ కాఫీ లిక్విడ్ ఉండడం వల్ల అక్కడ కరోజన్ జరుగుతుందా సాఫ్ట్గల్ ట్యూబ్లో ఆర్ వాట్ ఎల్స్ హౌ అండర్స్టాండ్ నేను ఈ విషయం చెప్తే మీరు షాక్ సార్ నైంటీ టు ఫైవ్ పర్సెంట్ పేషెంట్స్కు యాసిడ్ యాసిడ్ రీఫ్లక్స్ యాసిడ్ బర్నింగ్ అంతా అనుకున్నప్పటికీ ప్రతిరోజు నేను పేషెంట్స్ చూసినప్పటికీ కూడా నాకు యాసిడ్ ఎక్కువ ఉంది కడుపులో యాసిడ్ ఎక్కువ ఉంది కడుపులో ఇటువంటి ఎక్స్పెరిమెంట్స్ తొంభై అరవైలో డెబ్బైలో ఇదంతా పాత ముచ్చట ఇదంతా మంచిగా సక్రమంగా బ్రహ్మాండంగా రీసెర్చ్ చేసి ప్రూవ్ చేశారు ఓకే ప్రాబ్లం ఎక్కడవుతుందంటే ఈ అని చెప్పాను కదా ఇంత క్రితం That valve, if it is not normally functioning well, mm -hmm. if it is abnormally functioning,